బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. వరంగల్లో సభ వేదికకు సంబంధించిన పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు. కనివిని ఎరుగని రీతిలో రజతోత్సవ సభ ఉంటుందని ప్రజలందరూ కేసీఆర్ ప్రసంగం కోసం ఎదురు చూస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ కరస్పాండెంట్ రాము అందిస్తారు.
బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలకు అయితే కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. ఇప్పటికే ఇక్కడ వరంగల్లో ఎల్కతుర్తి ఎల్కతుర్తి మండలం చింతలపల్లి గ్రామంలో సభా వేదికకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు వడివడిగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎప్పటికీ నిరంతరం కార్యకర్తలతో పాటు నాయకులతో, జిల్లా నాయకులతో, రాష్ట్ర స్థాయి నాయకులతో ఎప్పటికీ ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ దానికి సంబంధించిన దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఈ సభ వేదిక ఎక్కడైతే ఉందో అక్కడ మనం ఏర్పాట్ల దగ్గర ఉన్నాం. దీనికి సంబంధించి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎప్పటికప్పుడు ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఒకసారి వారిని అడిగి ఆ ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి, దానికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, అసలు ఈ ఈ మీటింగ్ సంబంధించి మొత్తం ఎంతమంది జన సమీకరణ చేయనున్నారు? ఈ మీటింగ్ ద్వారా మీరు ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వనున్నారు?
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఇది లక్షలాది మందిగా రావడానికి ప్రజలు, పీడిఐ బీఆర్ఎస్ అభిమానులు, కేసీఆర్ అభిమానులు అందరూ కూడా లక్షలాదిగా రాబోతున్నారు. కాబట్టి రెండు వందల ఎకరాల్లో సభాస్థలి, వేల ఎకరాల్లో పార్కింగ్ కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. రావాల్సిన వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చినాక ఎండాకాలం కాబట్టి వాటర్ ప్యాకె వాటర్ బాటిల్సు, లక్షలలో మజ్జిగ ప్యాకెట్లు, మహిళల ప్రతినిధులకు, మహిళా అభిమానులందరికీ కూడా సపరేట్గా టాయిలెట్స్, ఇక్కడ పురుషులకు సపరేట్ టాయిలెట్స్, ఇక్కడికి వచ్చేవారికి కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఈ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రజలకు ఎలాంటి సందేశం ఉన్నారు దీని ద్వారా?
గత బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు టూ థౌజండ్ వన్లో పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు వసంతాలకు అడుగు పెడుతుంది. కాబట్టి గత పద్నాలుగు సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం, అక్కడ తెలంగాణ ప్రజల భాగస్వామ్యం, కేసీఆర్ గారు తెలంగాణ ఎలా తీసుకొచ్చిన విషయం, ఈ పది సంవత్సరాల గత గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణ సంక్షేమం, అభివృద్ధి వాటిపైన, ఇప్పుడు ప్రజెంటు ఈ గత పదహారు పద్దెనిమిది నెలల నుంచి జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న యొక్క పరిస్థితులు, ప్రభావాలు ప్రజలన్నీ ప్రజలందరికీ కూడా ఆ వివరాలు ఇవ్వబోతున్నారు.
పెద్ద పెద్ద సుదర్శన్ గారు ఉన్నారు. సార్, ఇప్పుడు పద్నాలుగేళ్ళ ఉద్యమ ప్రస్థానం, ప పదేళ్ల పాటు ప్రభుత్వంలో కొనసాగారు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలు ఉన్నారు. ఈ ప్రతిపక్ష పాత్ర మీరు ఏ విధంగా నిర్వర్తించారు?
ఆనాడు ఉద్యమ ప్రస్థానంలో అయినా, పది సంవత్సరాల ప్రభుత్వ పాలనలో అయినా, ఈనాడు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించడంలో కేసీఆర్ గారికి పోటీ సాటి ఎవరు లేరు. అన్ని రకాల అనుభవాలు పుణికిపుచ్చుకున్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మాత్రమే తొలి అడుగు వేసినటువంటి కేసీఆర్ గారు ఇవాళ సుదీర్ఘ ప్రయాణం ఒక చరిత్ర. అది ఇరవై ఐదేళ్ల చరిత్రను నెమరు వేసుకునేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక, ప్రత్యేక ఆవిష్కరణ ఇవాళ చలో వరంగల్ కార్యక్రమం ఎల్కతుర్తి క్రా క్రాస్ రోడ్లో ఇరవై ఏడవ తేదీన రజతోత్సవ సభ రూపంలో ఆవిష్కరించబడతా ఉంది. ఇరవై ఐదేళ్ల ఈ మూడు రకాల అనుభవాల ప్రత్యేక వేదిక కాబట్టి తెలంగాణ ప్రజలు, కేసీఆర్ గారి అభిమానులు, తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా ఈ సభకు రావడానికి ఇప్పటికే ఎక్కడెక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు ఎక్కడ ఎవరికి ఇబ్బంది జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తక్కువ సమయంలో పార్కింగ్ స్థలాలకి రావడం, తక్కువ సమయంలో సభాస్థలికి చేరడం ఒక ప్రత్యేకత ఈ ఈ ఏర్పాట్లు. కాబట్టి కేసీఆర్ గారే స్వయంగా దగ్గరుండి ప్రతిదీ కూడా మానిటరింగ్ చేయడం అనేది మంచి పరిణామం. ఎందుకంటే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది జరగకూడదు, ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి కేసీఆర్ గారి యొక్క ఆదేశాలు ఇక్కడ సభ నిర్వాహకులందరూ కూడా వారికి కేటాయించినటువంటి పని వారు నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది.
సభను కనీవిని ఎరుగని రీతిలో పూర్తి స్థాయిలో విజయవంతం చేస్తామని చెప్పేసి ఇప్పటికైనా ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉందని ఈ మీటింగ్ ద్వారా కేసీఆర్ ప్రజలకు మేము ఉన్నాం, మేము భరోసా ఇస్తాం, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో వాళ్ళను ప్రజాక్షేత్రంలో నిలబెడతామని చెప్పేసి నాయకులు చెప్తున్నారు. ఈ కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, మెగానైన్ టీవీ, వరంగల్.